హలో అండి అందరికీ, welcome back to our channel Jayaprasad vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈవినింగ్ అయిందనమాట. మా ఆదిత్య అయితే ఇప్పుడే హోంవర్క్ అయితే రాసేసాడు. ఇవి వచ్చేసి PLANTS మొన్న మా హస్బెండ్ తీసుకొచ్చారనమాట, లక్కీ బ్యాంబూ. ఇంకా మనీ ప్లాంట్ మాత్రం ముందే ఉన్నింది. ఇవాళ అయితే కొన్ని ఇండోర్ PLANTS అయితే తెచ్చుకోవడానికి వెళ్తున్నామన్నమాట. ఇంకా వాళ్ళ డాడీ కూడా వచ్చేసారు, ఫ్రెష్ అప్ అయిపోయారనమాట. ఇంకా ఆదిత్యతో అయితే ఆడుకుంటున్నారు. మా పెద్దోడు మాత్రం ట్యూషన్కి అయితే వెళ్ళారనమాట. మా బిల్డింగ్లోనే ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటారు. నేనైతే డ్రాప్ చేసేసి వచ్చాను. ఇంకా మా పిల్లలకైతే మొన్న ఎగ్జామ్స్ జరిగాయి, పేపర్స్ అయితే ఇచ్చారనమాట. ఇంకా వాళ్ళ డాడీకి అయితే చూపిస్తున్నారనమాట ఆదిత్య. ఆదిత్య వచ్చేసి ఎల్కేజీ, ఇంకా దర్శి వచ్చేసి యూకేజీ. ఆదిత్య బాగా రాశాడు ఎగ్జామ్స్, చాలా బాగా రాశాడు అనమాట. ఇంకా వాళ్ళ డాడీకి అయితే చూపించారు, వాళ్ళ డాడీ చాలా మురిసిపోయాడు అనమాట.
ఇంకా మా దర్శి కూడా ట్యూషన్ నుంచి అయితే వచ్చేసాడు. అందరం కలిసి అయితే స్టార్ట్ అయిపోయాము. మేము వచ్చేసి లూలు దగ్గర ఉంటుందన్నమాట. అల్రాయ్ లూలు దగ్గర నర్సరీ ఉంటుంది, ప్లాంట్ నర్సరీ. అక్కడికైతే వెళ్ళాము. మేము సిక్స్ థర్టీకి అలాగ వెళ్ళాము. ఇంకా చలికాలం కాబట్టి త్వరగానే చీకటి అవుతుంది. ఇక్కడ కువైటీ వాళ్ళు ఇంకా చాలా మంది కూడా చలికాలం స్టార్ట్ అవుతూనే కొత్త PLANTS అయితే తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటారు. మేము వెళ్ళింది వచ్చేసి అల్రాయ్ లూలు దగ్గర ఉంటుందన్నమాట నర్సరీ. అక్కడికైతే వెళ్ళాము. ఇక్కడ ఇండోర్ PLANTS ఇంకా అవుట్డోర్ PLANTS అన్నీ అయితే దొరుకుతాయి. ఎక్కువగా వచ్చేసి అవుట్డోర్ ప్లాంట్సే ఉన్నాయి. అవుట్డోర్ PLANTS కంటే ఇండోర్ ప్లాంట్సే ఎక్కువ కాస్ట్ ఉన్నాయి. ఇక్కడ కొన్ని షాప్స్లో అయితే ప్రైజెస్ చాలా ఎక్కువగా చెప్తున్నారు. ఇంకా కొన్నిట్లో మాత్రం నార్మల్గా ఉన్నాయి. ఇంకా మేము అన్ని షాప్స్లో తిరిగి ఎక్కడైతే మాకు బెస్ట్ ప్రైస్ అనిపించిందో అక్కడైతే తీసుకున్నాము. మా హస్బెండ్ ఎప్పటి నుంచో చెప్తున్నారనమాట, ఒక స్నేక్ ప్లాంట్ అయితే తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుందాం అనేసి. ఇంకా ఇవాళ మెయిన్ స్నేక్ ప్లాంట్ కోసం అయితే వచ్చాము. స్నేక్ ప్లాంట్ వల్ల చాలా లాభాలే ఉన్నాయన్నమాట. స్నేక్ ప్లాంట్ వచ్చేసి న్యాచురల్ ఎయిర్ ప్యూరిఫైయర్ లాగా పనిచేస్తుంది. ఇంకా నైట్ టైం వచ్చేసి ఆక్సిజన్ రిలీజ్ చేస్తుంది. కాకపోతే స్నేక్ ప్లాంట్ లీవ్స్ ఉంటాయి కదా, వాటిని టచ్ చేసి మనము నోట్లో అవి పెట్టుకోకూడదు అనమాట. అందుకనేసి మా పిల్లలకి అందకుండా కొంచెం పైన అయితే పెట్టాము. ఇక్కడ చూడండి, మన ఇండియన్ చామంతులు, చెండు మల్లెలు చాలా ఉన్నాయన్నమాట. మన ఇంటి దగ్గర ఉంటాయి కదా ఫ్లవర్స్, ఇవి మీరు చూసే ఉంటారు చిన్నప్పుడు, అవన్నమాట ఇవి. వాటి నేమ్ అయితే నాకు గుర్తులేదు, అవి కూడా ఇక్కడ ఉన్నాయి. ఇంకా పుదీనా ట్రీస్, ఆలోవెరా, ఇంకా కాఫ్కి యూజ్ చేస్తారు కదా కప్పరిల్లాకు, ఇంకా తులసి చెట్టు కూడా తెచ్చుకున్నాము. మా హస్బెండ్ లాస్ట్ టైం వెళ్ళినప్పుడే ఇండియన్ తులసి అయితే తీసుకొచ్చారు. ఇవన్నీ వచ్చేసి పుదీనా చెట్లు. ఇక్కడ అన్ని షాప్స్లో లేవన్నమాట తులసి చెట్లు, కొన్ని షాప్స్లోనే ఉన్నాయి. ఇంకా ఇండియన్ తులసి అయితే అసలు లేదనమాట, ఒకటో రెండో ఉన్నాయంట. లాస్ట్ టైమే మా హస్బెండ్ అయితే తీసుకొచ్చారు ఒకటి. ఇంకా ఇవన్నీ వచ్చేసి ఇండోర్ PLANTS.
వీటికి సన్‌లైట్ అయితే అవసరం లేదనమాట. లోపలే బతుకుతాయి. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి స్వీట్ లెమన్. ఇప్పుడు చాలామంది ఇండియాలో కూడా పెంచుతున్నారనమాట వీటిని. టెర్రస్ పైన గార్డెన్ లాగా ఇదనమాట. వీటికి లెమన్స్ కాస్తాయి. అవి చాలా స్వీట్గా ఉంటాయి. ఇంకా హెల్త్ కూడా చాలా మంచిదంట. కాస్ట్ మాత్రం twenty seven K D, thirty K D అలా ఉన్నాయి. ఇంకా చాలా రకాలు ఉన్నాయి ఇండోర్ PLANTS. ఇవి ఎన్ని రోజులు బతుకుతాయో తెలియదు కానీ చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. చూడండి, ఇవన్నీ వచ్చేసి లెమన్ ట్రీస్ అనమాట. PLANTS మాత్రం చిన్నగానే ఉన్నాయి, కానీ అప్పుడే లెమన్స్ అయితే కాసున్నాయి. ఇవన్నీ వచ్చేసి మనీ ప్లాంట్, చాలా చిన్నగా ఉన్నాయి అన్నమాట, చిన్నవి. ఇంకా చాలా పెద్దవి కూడా ఉన్నాయి. ఈ షాప్లో మాత్రం కాస్ట్ చాలా ఎక్కువ చెప్పారు, అందుకే మేము ఏం తీసుకోలేదన్నమాట. జస్ట్ చూసి వచ్చేసాము. ఇవన్నీ వచ్చేసి చిన్నవి ఇండోర్ PLANTS. ఇక్కడ క్యాట్కస్ చాలా రకాలు ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి. డెజర్ట్లో ఉంటాయి కదా అవి. చిన్న క్యాట్కస్ ఉన్నాయి, ఇంకా పెద్దవి కూడా ఉన్నాయి. ఇదోండి, ఇవన్నీ వచ్చేసి క్యాట్కస్ అన్నమాట. వాటిలో చాలా రకాలు ఉన్నాయి. ఇది చూడండి, చూడటానికి ఆలోవెరా లాగుంది. ఇది కూడా క్యాట్కసే అనుకుంటా. వాటికి కొంచెం మెరవడానికి అయితే గ్లిట్టర్స్ అయితే వేశారు. వీటికి చూడండి, చిన్నవి రెడ్ కలర్లో ఫ్లవర్స్ లాగా అయితే వచ్చాయి. చూడ్డానికి చాలా బాగుంది. ఇవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్సే. చూడటానికి చాలా చిన్నగా ఉన్నాయి, కానీ కాస్ట్ మాత్రం ఎక్కువగానే ఉన్నాయి. Three K D, two and half K D, four K D అలా అయితే ఉన్నాయి. ఇవి చూడండి, క్యాట్కస్ కలర్స్ కలర్స్గా ఉన్నాయి. ఇక్కడున్న అన్ని ప్లాంట్స్లోకి వచ్చేసి ఇదే అన్నమాట పెద్దగా ఉంది ఇండోర్ ప్లాంట్. ఇంకా మేము నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళాము. ఈ షాప్లో కొంచెం ప్రైజెస్ రీజనబుల్గానే ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ చామంతులు అనమాట. చాలా కలర్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి వన్ కేడీ చెప్పారు. మేము టూ కలర్స్ అయితే తీసుకున్నాము. ఎల్లో ఇంకా పర్పుల్ అయితే తీసుకున్నాము. ఇంకా చిన్నవి కూడా ఉన్నాయనుకుంటా అటు సైడు. అవి హాఫ్ కేడీ అలా చెప్తారనుకుంటా. మేమైతే అవి చాలా నచ్చాయనేసి అవైతే తీసుకున్నాము.
ఇదిగోండి యెల్లో ఇంకా పర్పుల్ అయితే తీసుకున్నాము. మా దర్శికి ఆరెంజ్ కలర్‌లో ఉంది కదా! అది కూడా నచ్చిందంట. ఫస్ట్ అయితే ఇది కూడా కావాలన్నాడు. మళ్ళీ వద్దులే అనేసి అక్కడ పెట్టేశారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేము లోపలికి వెళ్తున్నాము ఇండోర్ ప్లాంట్స్ చూడటానికి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా స్నేక్ ప్లాంట్స్. అదొచ్చేసి కొంచెం తక్కువనే చెప్పారు కాస్ట్. కాకపోతే అవి బాలేవన్నమాట. వాటికి ఏదో కొంచెం డిసీజ్ వచ్చినట్లుంది. అందుకనేసి మేమైతే తీసుకోలేదు. ఇంకా ఆలోవెరా కూడా ఒకటైతే తీసుకున్నాము. మా హస్బెండ్ ఆల్రెడీ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు లక్కీ బ్యాంబూ అయితే తీసుకొచ్చారు. ఇంకా మళ్ళీ అయితే తీసుకున్నాం అనమాట. వన్ కేడీకి ఫోర్ ఇచ్చారు. అంటే ఒకటి టూ ఫిఫ్టీ ఫిల్స్ పడింది. మాకు కావాల్సిన ప్లాంట్స్ అన్నీ కూడా ఆ షాప్లోనే తీసేసుకున్నాము. ఇంకా జస్ట్ మళ్ళీ కొన్ని షాప్స్కి వెళ్ళి అలా చూసి వచ్చామన్నమాట. ప్రైజెస్ అవి కనుక్కున్నాము. ఇంకా మాకు కావాల్సిన ప్లాంట్స్ అన్నీ అయితే తీసేసుకున్నాము. ఇంకా వెళ్తుంటే ఈ షాప్ కనిపించిందనమాట. ఇక్కడ చూడండి చెట్లు ఎలా ఉన్నాయో, చాలా వెరైటీగా ఉన్నాయి. చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. ఇంకా తీసుకొని ఇంటికైతే వచ్చేసాము త్వరగానే, ఎందుకంటే మళ్ళీ టుమారో స్కూల్ ఉందనేసి. ఇదిగోండి ఇవి త్రీ వచ్చేసి అవుట్డోర్ ప్లాంట్స్. ఇంకా ఇండోర్ ప్లాంట్ వచ్చేసి స్నేక్ ప్లాంట్, ఇంకా లక్కీ బ్యాంబూ అయితే తీసుకున్నారు మా హస్బెండ్. ఇంకా త్వరగా తినేసి పిల్లల్ని అయితే పడుకోబెట్టేశాను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే వ్లాగు మార్నింగ్. మా పిల్లలైతే స్కూల్కి రెడీ అయిపోయారు. బ్రేక్ఫాస్ట్ అయితే తింటున్నారు. ఎర్లీ మార్నింగ్ అయితే చాలా బాగుంటుంది క్లైమేట్. ఇంకా మా పిల్లల్ని స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేసాను. ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ అనమాట. ఇంకా వస్తూనే ప్లాంట్స్ అయితే చూస్తున్నారు. ఆ ప్లాంట్స్ తెచ్చిపెట్టినప్పటి నుంచి అక్కడ చిన్న హనీబీస్ అయితే వస్తున్నాయన్నమాట. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.